కాంగ్రెస్ ప్రభుత్వ పాలనతో తెలంగాణ రాష్ట్రం మళ్లీ అభివృద్ధికి దూరమవుతుంది అని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ అన్నారు. పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ పదేళ్ల కాల పాలనలో అభివృద్ధిలో పరుగులు తీస్తే, రేవంత్ రెడ్డి రెండున్నరేళ్ల పాలనలో అభివృద్ధిలో వెనుకకు వెళ్లిపోయిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనతో తెలంగాణ ప్రజలు మళ్లీ ఇబ్బందులు పడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఆదేశాల మేరకు నియోజకవర్గ కేంద్రమైన మంథని పట్టణంలో రాజగృహలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని పతంగులను గురువారం ఆయన సతీమణి, మంథని మున్సిపల్ మాజీ చైర్పర్సన్ పుట్ట శైలజ, బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగకు పతంగులు ఎగురవేయడం ఆనవాయితీగా వస్తుందన్నారు. చలికాలం నుండి ఎండాకాలాన్ని ఆహ్వానించే సందేశంగా పతంగులను ఎగురవేయడం జరుగుతుందన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆకాశమే హద్దుగా ఎగరాల్సిన అవసరం ఉందని, ఆ దిశగా ప్రతి కార్యకర్త పనిచేయాలన్నారు. అలాగే రాష్ట్రాన్ని వెనక్కి పడేసిన కాంగ్రెస్ పాలనను అంతమొందించే దిశగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పతంగుల్లా ఎగరాలి అని ఆయన పిలుపునిచ్చారు. నియోజకవర్గ ప్రజలు, అభిమానులు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏగోలపు శంకర్ గౌడ్, తగరం శంకర్ లాల్, మాచిడి రాజు గౌడ్, ఆరేపల్లి కుమార్, కాయితీ సమ్మయ్య, కన్నవేన శ్రీనివాస్, గొబ్బూరి వంశీ, పిత్తి పిల్లి సత్తయ్య, జంజర్ల శేఖర్, కరింగుల సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆదేశాల మేరకు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరం మంత్రి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో రాజగృహలో ఈరోజు పతంగులను ఎగరవేయడం జరిగింది. పతంగులు తెలంగాణలో కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇది మరి చలికాలం నుంచి ఎండాకాలంకు ఆహ్వానం పలికే విధంగా ఇది సం సందేశంగా దీన్ని ఎగరవేయడం జరుగుతూ ఉన్నది. మేమైతే బీఆర్ఎస్ పార్టీ ఇది ఆకాశమే హద్దుగా ఎదగాల్సిన అవసరం ఉన్నదని ఎరిగే ఎగిరేటువంటి రాష్ట్రాన్ని మరి వెనుకకు పడేసినటువంటి కాంగ్రెస్ పాలనను అంతమొందించే దిశగా ఈ పతంగులలాగా మరి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా ఎగరాలని ఆకాంక్షిస్తూ, సంక్రాంతి రాబో సంక్రాంతులలో గొప్పగా ఉండే విధంగా మరి ఈ పండుగ పూజలు ఉపయోగపడాలని ఆకాంక్షిస్తూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.